తూర్పుగోదావరి జిల్లా Nidadavolu మండలం సూరాపురం గ్రామం వద్ద స్కూలు విద్యార్థులను తరలిస్తున్న ఆటో బోల్తా. 12 మంది విద్యార్థిని విద్యార్థులకు స్వల్ప గాయాలు. Nidadavolu ప్రభుత్వ ఆసుపత్రికి తరలింపు. మద్యం మత్తులో ఉన్న ఆటో డ్రైవర్ను దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పగించిన స్థానికులు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న సమిశ్రగూడెం పోలీసులు. వెంటనే స్పందించి గాయపడిన విద్యార్థుల తల్లిదండ్రులను ఫోనులో పరామర్శించిన రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్. గాయపడిన విద్యార్థులు లిటిల్ పారడైజ్ స్కూలుకు చెందిన విద్యార్థులుగా గుర్తింపు. తూర్పుగోదావరి జిల్లా Nidadavolu మండలం సూరాపురం గ్రామం వద్ద స్కూలు పిల్లలతో వెళుతున్న ఆటో బోల్తా పడిన సంఘటనలో 12 మంది విద్యార్థిని విద్యార్థులకు స్వల్పంగా గాయాలయ్యాయి. Nidadavolu పట్టణంలోని లిటిల్ పారడైజ్ స్కూలుకు చెందిన ఆటో డ్రైవర్ భాష మద్యం సేవించి తాడిమల్ల గ్రామంలో విద్యార్థులను ఎక్కించుకున్న ఆటో Nidadavolu వచ్చే క్రమంలో సూరాపురం వద్ద ఆటో అదుపు తప్పి బోల్తా పడింది. ఆటోలో ఉన్న 12 మంది విద్యార్థిని విద్యార్థులకు స్వల్పంగా గాయాలయ్యాయి. గ్రామస్తులు వెంటనే ఆటోను పైకి తీసి గాయపడిన విద్యార్థులను Nidadavolu ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. మద్యం సేవించి ఉన్న ఆటో డ్రైవర్ భాషను దేహశుద్ధి చేసి సముద్రగూడెం పోలీసులకు అప్పగించారు. Nidadavolu ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న విద్యార్థుల తల్లిదండ్రులను రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ ఫోన్లో పరామర్శించారు. సమిశ్రగూడెం ఎస్ఐ కె వీరబాబు ప్రభుత్వ ఆసుపత్రికి చేరుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ఏ మామూలుగా ఎప్పుడు మామూలుగానే ఎక్కించారండి వీళ్ళు. వీడు తాగేసి ఉన్నాడని గమనించలేదు. కొద్దిగా రోజు కొద్దిగా తాగి ఉన్నాడు అతను. సూరాపురం దగ్గరకు వచ్చి తిరగబడిందని మనకి వెంటనే ఇన్ఫర్మేషన్ రావడంతో వచ్చి వెంటనే గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకొచ్చేసానండి. ఇక్కడే ఉంది, బాగానే ఉన్నారు. ఎవరికి ఏం బ్రేకప్లు గట్రా ఏం లేవండి, బాగానే ఉన్నారు.
మళ్ళీ ఫోన్ చేస్తాను.
ఈ
కదా చరణ్ గాడు ఉన్నాడు ఒక యాక్సిడెంట్.
నా పేరు వీరబాబు, నేను సంస్థగూడెం ఎస్ఐని. ఈరోజు ఉదయం 7:30 గంటల సమయంలో తాడిమల్లి నుండి ఒక స్కూల్ ఆటో బయలుదేరిందండి. భాష అనే డ్రైవరు, ఆటో డ్రైవర్, దానికి AP 37 TB 0736 అనే నెంబర్ గల ఆటోని ప్రతిరోజు తాడిమల్లి నుంచి సుమారుగా 12 మంది పిల్లల్ని లిటిల్ బర్డ్స్, లిటిల్ ప్యారడైజ్ మరియు స్టార్ 45 స్కూల్కి తీసుకొస్తుంటాడు. అదే క్రమంలో ఈరోజు ఉదయం 7:30 గంటల సమయంలో మద్యం సేవించి నడపడం వల్ల ఆ ఆటో అదుపు తప్పి సూరాపురం శివారు ప్రాంతంలో బోల్తపడింది. అయితే పిల్లలందరికీ కూడా చిన్న చిన్న దెబ్బలు తగిలి అదృష్టవశాత్తు ప్రమాదం ఏం జరగలేదు. అయితే ఇందులో ముఖ్యంగా మీ అందరికీ తెలియజేసింది ఏంటంటే, ఆటో డ్రైవర్లని ముఖ్యంగా గమనించండి. దూర ప్రాంతాలకి ఆటోలో కాకుండా బస్సులు ఏర్పాటు చేసుకునే విధంగా యాజమాన్యానికి మీరు అందరూ కూడా రిక్వెస్ట్ చేసుకోండి. అదేవిధంగా యాజమాన్యం కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకుని పిల్లలు క్షేమంగా స్కూల్కి రావాలి, స్కూల్ నుంచి ఇంటికి చేరాలి కాబట్టి వాళ్ళందరినీ కూడా జాగ్రత్తగా తీసుకెళ్లే బాధ్యత డ్రైవర్ల మీద ఉంటుంది. ఆ డ్రైవర్లు తాగి నడుపుతున్నారా లేకపోతే సాధారణంగా ఉన్నారా అన్నది గమనించుకోవాల్సి ఉంది. అలాంటి వారి మీద కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇప్పుడే యాజమాన్య వారితో కూడా పిలిచి మాట్లాడాం. ఈ ఆటో అయితే పేరెంట్స్ అందరూ కలిసి మాట్లాడుకున్నారని చెప్పారు. కానీ పేరెంట్స్ అందరికీ మా పోలీసు వారి నుంచి సూచన ఏంటంటే, దూర ప్రాంతాల నుంచి మాత్రం బస్సు మాట్లాడుకుని ఏర్పాటు చేసుకోండి. తర్వాత డ్రైవర్ల మీద కూడా మీరు గమనిస్తుండాలి. ఉదయం స్కూల్కి తీసుకెళ్లే టైంలో వాళ్ళు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో కూడా గమనించుకోవాలి. ఈ రోజు 12 మంది పిల్లలు సుమారుగా చిన్న చిన్న దెబ్బలతో బయటపడ్డారు. అదే పెద్ద ప్రమాదం జరుగుంటే మనం ఎవరు ఏం చేయలేని పరిస్థితి అవుతుంటుంది. అయినప్పటికీ ఈ ఆటో ఎవరైతే భాష ఉన్నారో ఆయన మీద ఒక కేసు నమోదు చేశాం. 337 IPC కింద కేసు నమోదు చేశాం. దాని ప్రకారం దర్యాప్తు చేసి చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
కోరసికి చంద్రమౌళి, తాడిమళ్ళ గ్రామం అండి మాది. నేను ఎక్స్-ఎంపీటీసీగా పనిచేశాను. ఈరోజు ఉదయం 7:30 గంటల సమయంలో తాడిమళ్ళ గ్రామం నుంచి లిటిల్ ప్యారడైజ్ విద్యా సంస్థ నిడదవోలుకు సంబంధించిన విద్యా సంస్థకు సంబంధించినటువంటి ఆటోలో తాడిమళ్ళ గ్రామానికి చెందిన కొంతమంది విద్యార్థులు ప్రయాణిస్తూ సూరాపురం గ్రామం దాటేసరికి డ్రైవర్ మద్యం సేవించి డ్రైవరు ఆటో తిరగబెట్టాడనే సమాచారం రావడంతో గ్రామస్తులందరం కలిపి హుటాహుటిన అక్కడికి వచ్చి ఘటనా స్థలానికి వచ్చి పిల్లలందరినీ కూడా ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకురావడం జరిగింది. హాస్పిటల్లో డాక్టర్ గారు పిల్లలందరినీ పరీక్షించి ఎవరికి మేజర్ ఇంజురీస్ ఏమీ అవ్వలేదు, పర్లేదు బాగానే ఉన్నారని చెప్పేసి అందరినీ చూడడం జరిగింది. ఈ సంఘటన జరిగిన వెంటనే మంత్రివర్యులు శ్రీ కందుల దుర్గేష్ గారు కూడా ఫోన్ చేసి పిల్లలకి ఏ విధంగా ఉంది ఏంటనేది అన్నీ కూడా యోగక్షేమాలు అడిగి తెలుసుకోవడం జరిగింది. అలాగే మద్యం సేవించి ఆటో నడుపుతున్నటువంటి ఇటువంటి ఆటో డ్రైవర్ల మీద పోలీసు వారు కొంచెం కఠినమైన చర్యలు తీసుకుని ఎటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. అలాగే నిడదవోలు ఎక్స్ఎమ్మెల్యే శ్రీ బూరుగుపల్లి శేషారావు గారు కూడా ఫోన్ చేసి వివరాలు ఏంటనేది కూడా తెలుసుకోవడం జరిగింది.